ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీలో కొంతమంది ఎంతో మంచి మనసుతో ఈ పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఇహమందు పరమందు ఇహలోకపు పరలోకపు ఆశీర్వాదాలతో నింపునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారీ, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెనని చెప్పగా ఆ ఘడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. But Jesus turned him about, and when he saw her, he said, Daughter, be of good comfort. Thy faith hath made thee whole. And the woman was made whole from that hour. ఆ ఘడియలోనే ఆమె స్వస్థత పొందెను, బాగుపడెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న మీలో కూడా ఏదైనా అనారోగ్యం ఉంటే దేవుడు మిమ్మును బాగు చేయునుగాక. దేవుడు మిమ్మును స్వస్థపరచునుగాక. పన్నెండు సంవత్సరముల నుండి ఈ స్త్రీకి అనారోగ్యం ఉంది. ఆ అనారోగ్యం ఏమిటనగా రక్తస్రావపు అనారోగ్యము. మనిషికి ప్రాణమేమిటి, మనిషికి బలమేమిటి అంటే, మనిషికి ప్రాణము రక్తమే, మనిషికి బలము రక్తమే. అందుకే కొన్నిసార్లు డాక్టర్సు రక్త పరీక్షలు చేస్తుంటారు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. ఏదైనా రక్తంలోనే తెలుస్తుంది. అందులో కూడా రక్తము ఎంత ఉంది, ఎంత లేదు, పర్సంటేజ్ సరిపోయేంత ఉందా లేక తగ్గిందా అంటే, తగ్గిందనుకోండి మనిషి ఎలా ఉంటాడు? నీరసంగా ఉంటారు. రక్తము తగ్గినప్పుడు నీరసంగా ఉంటారు. రక్తం ఎందుకు తగ్గుతుంది?
బలం లేక కావచ్చు, లేదా రక్తము పోవడం వల్ల కూడా రక్తము తగ్గొచ్చు. అయితే ఈ స్త్రీకి ఏం జరుగుతుంది? ఆ స్త్రీకి పాపము రక్తము పోతోంది. రక్తస్రావముతో ఆమె బాధపడుతోంది. ఒక రోజా, రెండు రోజుల కాదు, పన్నెండు సంవత్సరముల నుండి ఆమె బాధపడుతోంది. మరి ఎంత నీరసం అయిపోయి ఉంటుంది, ఎంత కృంగిపోయి ఉంటుంది, ఎంత బలహీనురాలైపోయి ఉంటుంది. మానసికంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా ఎంత కృంగిపోయి ఉంటుంది. ఆమె వెళ్ళని వైద్యుడంటూ లేడు. అనగా ఆమె వెళ్ళని అంటే ఆమె వెళ్ళి చూపించుకొని వైద్యుడంటూ ఆ రోజులలో లేరు. ఆమె ధనవంతురాలే అయినప్పటికీ ఆమెకు ఉన్న ధనమంతయు తన రోగమును బాగు చేయించుకొనుటకు వ్యయపరిచినది. అయినప్పటికీ కూడా ఆమెకి స్వస్థత కలుగలేదు. ఒక సంవత్సరము కాదు, రెండు సంవత్సరాలు కాదు, పన్నెండు సంవత్సరాల నుండి ఆవిడే తన డబ్బును లేదా తన ధనమును స్వస్థత కొరకు హెచ్చిస్తుంది.
స్వస్థత
కానీ ఆవిడికి మాత్రము స్వస్థత అనేది కలగడం లేదు. అయితే ఆవిడ ఎంతో బాధపడుతుంది. అయితే ఆవిడ ఎంతో కృంగిపోతుంది. తనకి నిరీక్షణ లేదు, తనకి ఆశలు లేవు.
ఇక నా
జీవితము ఇంతేనేమో అనే ఆలోచనలో కూడా ఆవిడ వచ్చేసి ఉంటుంది. అయితే ఎందుకో వింటుంది ఒకరి గురించి, ఏవేవో వింటుంది ఒకరి గురించి. ఏమని వింటుందంటే, యేసు అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన గాని ముడితే స్వస్థత కలుగుతుంది. యేసు దెయ్యాలను వెళ్ళగొడుతున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, రోగులను స్వస్థపరుస్తున్నాడు, దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి, ప్రతి రోగము ఆయనకి లోబడుతోంది, కుష్టి రోగులు స్వస్థత పొందుకుంటున్నారు అని ఇలా అనేకమైనటువంటి స్వస్థత విషయాలు, అనేకమైనటువంటి అద్భుత కార్యాలు ఆవిడ వింటూ వస్తోంది.
పక్షవాయువు గలవారిని
అయితే ఆ యేసు ఎప్పుడైనా మా ఊరికొస్తే బాగుండు, ఆ యేసు దగ్గరికి నేను వెళ్ళగలిగితే బాగుండు అని తన మనసులో అనుకొని అలా ఉన్నది. ఒకరోజు ఆవిడ అనుకున్న రీతిగానే ప్రభు అయిన యేసుక్రీస్తు ఊరి మీదిగానే వెళ్ళవలసి వచ్చింది.
ఆమె ఉన్న
ఈ సంగతి ఆవిడికి వినబడింది. యేసు ఈ ఊరికి వస్తున్నాడట, ఈ ప్రాంతానికి వస్తున్నాడట, అయితే నేను వెళ్ళి ఆయనను కలుసుకోవాలి.
ఆయనతో ప్రార్థన చేయించుకోవాలి అని అనుకున్నది. కానీ అయితే యేసు గొప్ప కార్యాలు చేస్తున్నాడని విని తన మనసులో ఇంకా విశ్వాసం ఉంచింది. ఏమిటి అంటే, నేను ఆయనతో ప్రార్థన చేయించుకోవడం మాత్రమే కాదు, కానీ ఆయన వస్త్రపు చెంగును ముడితే కూడా నేను బాగుపడతాను, ఆయన వస్త్రాన్ని ముడితే కూడా నేను బాగుపడతాను అని తను ప్రభువునందు విశ్వాసం ఉంచింది. ప్రభువునందు విశ్వాసం ఉంచి అనుకున్నట్టుగానే ఆవిడ ప్రభు వచ్చిన సమయానికి ప్రభువుని కలుసుకోవడం కోసం వెళ్ళింది. ప్రభువుని ఆశతో కలుసుకోవాలని వెళ్ళింది. అయితే ఆవిడ వెళ్ళేటప్పుడు అందరిలాగా ఆరోగ్యంగా లేదు, నీరసంగా ఉంది. అందరిలాగా సంతోషంగా లేదు, మానసికంగా కృంగిపోయి ఉంది, కృంగుదలలో ఉంది, నీరసంగా ఉంది, బలహీనంగా ఉంది. ఇప్పుడు యేసును కలుసుకోవాలని ఆశతో అక్కడికి వెళ్ళింది. కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత యేసు చుట్టూ మనుషులే ఉన్నారు. యేసు చుట్టూ మనుషులే ఉన్నారు. అందులో మగవారు ఎక్కువగా ఉన్నారు. ఈవిడికున్న సమస్య ఏమిటి? రక్తస్రావపు రోగము. పది మందిలో చెప్పుకోగలదా? పది మందిలో మాట్లాడగలదా? అందరి మగవారి ముందు మాట్లాడగలదా? మాట్లాడలేదు. ఇప్పుడు తనకున్న రోగమును ప్రభువుకు చెప్పుకొని ఆ ఆయన వస్త్రపు చెంగు ముడదాము, వీలుంటే ఆయనతో ప్రార్థన చేయించుకుందామని అనుకున్నది. కానీ అక్కడ చూస్తే మాత్రం పరిస్థితి అందుకు అనుకూలంగా లేదు. చుట్టుపక్కల జనాలు ఉన్నారు, గుంపులు గుంపులుగా జనాలు ఉన్నారు. ఇప్పుడు ఆవిడ అనారోగ్యంతోనూ నీరసంతోనూ బలహీనతతోనూ ఉన్నది. ఆయనను కలుసుకోవడము ఇప్పుడు తనకున్న పరిస్థితుల్లో ఒకవేళ కలుసుకున్న తన పరిస్థితి నోరు విప్పి చెప్పుకోవడము ఎంతో అసాధ్యము. అయితే ఆవిడ మాత్రము నిరసించిపోలేదు, ఇంకా కృంగిపోలేదు. కానీ ఆశ ఎక్కడో ఆమెకి ఆశ, బలమైన విశ్వాసము, బలమైన నమ్మకము ప్రభువు మీద ఉంది. ఎన్ని అడ్డంకులున్నా, ఎంత ఆటంకం వచ్చినా నేను వెళ్ళి ప్రభువుని కలుసుకోవాల్సిందే, ప్రభువుని నేను ముట్టాల్సిందే, ప్రభువుని నేను తాకాల్సిందే, నేను స్వస్థత పొందుకోవాల్సిందే అని అనుకుంది. అంతమందిలో కూడా, అంత నీరసంతో కూడా, అంత బలహీనతతో కూడా ఆవిడ ప్రభు దగ్గరికి వెళ్ళడం మొదలెట్టింది. ప్రభు దగ్గరికి అలాగో ఇలాగో అలాగో ఇలాగో గుంపులో నుంచి జనాలలో నుండి తోసుకుంటూ నెట్టుకుంటూ ఆ వారు అక్కడ యేసును ముట్టాలని చూస్తున్నారు, యేసుతో మాట్లాడాలని చూస్తున్నారు. అయితే వాళ్ళ మధ్యలో ఈవిడ అలాగో ఇలాగో యేసు దగ్గరికి వెళ్ళి యేసుతో మాట్లాడే వీలు లేదు గనుక ఆయన వస్త్రపు చెంగును ముట్టి వెనకకు తిరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమె వస్త్రపు చెంగు ఎప్పుడైతే ముట్టిందో అప్పుడే ఆమెకు స్వస్థత కలిగింది. ఆమె రక్తధార కట్టింది. వెంటనే ఆవిడ వెనకకు తిరిగింది. మరలా అక్కడి నుండి వెళ్ళిపోవాలని చూసింది. అయితే ప్రభువుకి తెలీదా ఎవరి హృదయం ఏమిటి, ఎవరి మనస్సు ఏమిటి అని చెప్పి ప్రభువుకు తెలుసు. అప్పుడు ప్రభు అన్నాడు, ఈమె నన్ను ముట్టింది అని అనలేదు, కానీ ఎవరో నన్ను ముట్టారు, నాలో నుండి ప్రభావం వెడలిపోయింది అని నాకు తెలుస్తోంది, ఎవరు నన్ను ముట్టింది అని అనగానే అక్కడున్నటువంటి ఆ రక్తస్రావంతో బాధపడిన, ఇప్పుడు బాగుపడిన ఆ సహోదరి, ఆ స్త్రీ, అయ్యా నేనేనయ్యా నిన్ను ముట్టింది అని చెప్పి అప్పుడు తన అద్భుతమైన సాక్ష్యాన్ని ప్రభువుకి చెప్పుకుంది. ఇన్ని సంవత్సరాల నుండి నేను ఇలా అనారోగ్యంతో, రక్తస్రావపు రోగంతో బాగుపడుతున్నాను, నీ గురించి విన్నాను, నిన్ను ముడితే నేను స్వస్థత పొందుకుంటానని నమ్మి విశ్వసించి నీ యొద్దకు వచ్చి నేను నిన్ను ముట్టాను, నేను బాగుపడ్డాను అని చెప్పి ఆ స్త్రీ చెప్పింది. దేవునికి మహిమ కలుగునుగాక. వింటున్న దేవుని బిడ్డ, నీలో ఏదైనా అనారోగ్యం ఉందా? ప్రభు స్వస్థపరుస్తాడని విశ్వాసం ఉంచు. ప్రభు నార్మల్ రిపోర్ట్స్ ఇస్తాడని నమ్మకం ఉంచు. తప్పక దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేసి నిన్ను స్వస్థపరుస్తాడు. మీలో ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే ఏకీభవించండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, పన్నెండు సంవత్సరాల రక్తస్రావపు రోగిని బాగు చేసిన నీవు ఎవరినైనా, ఏ రోగినైనా బాగు చేయగలరు.
ఎవరినైనా.
మమ్ములను కూడా బాగు చేయగలరు. మమ్ములను కూడా మీరు స్వస్థపరచగలరు. ప్రార్థనలో విశ్వాసంతో ఏకీభవించిన ప్రతి బిడ్డకి యేసు క్రీస్తు నామములో ఈ క్షణమందే స్వస్థత కలుగునుగాక. ఈ క్షణమందే విడుదల కలుగునుగాక. ఈ క్షణమందే వీరు బాగుపడుదురుగాక, సంపూర్ణమైన ఆరోగ్యవంతులగుదురుగాక. తండ్రి, ఇక్కడున్న ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించి దీవించుమని విశ్వాసంతో ప్రార్థనలో ఉన్న ప్రతి బిడ్డని స్వస్థపరిచినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థనంతయు యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.